రైట్. కుమారన్ నేను అమ్మాయి అంశం సరిగ్గా సూటిగా చూచెప్పు, కళ్ళులో కళ్ళెట్టి.
పవన్ కుమార్ అని నేను
అమ్మ నీకు వినపడుతుందా? వినపడుతుందా? రైట్, నీకు వినపడితే చాలు, వాళ్ళు ఎవరికి వినపడతారు, పర్వాలేదు. మరి పవన్ కుమార్ అను నేను
పవన్ కుమార్ అని నేను
శిరీష అను నిన్ను
శిరీష అను నిన్ను
నా భార్యనుగా స్వీకరించి ఈరోజు మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమియందును లేమియందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి
నా భార్యనుగా స్వీకరించి ఈరోజు మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును నిన్ను ప్రేమించి నిన్ను ప్రేమి
ప్రేమంటావా? నిన్ను ప్రేమించి ప్రేమించి సంరక్షించి నా జీవిత కాలమంతయు.
నిన్ను ప్రేమించి సంరక్షించి నా జీవితకాలం అంతయు నా జీవితకాలం
ఎంతకాలం నిజమేనా? రైట్. నా జీవితకాలం అంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుట సంఘము ఎదుట ప్రమాణం చేయుచున్నాను.
నా జీవితకాలం అంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుట సంఘం ఎదుట ప్రమాణం చేయి.
Thank you.
Thank you.
ఏం చెప్పారు మీ జ్ఞాపకం ఉందా? ఏం మాట్లాడారు? అబ్బాయి చూసి శిరీష అను నేను పవన్ కుమార్ అను మిమ్ములను నా భర్తనుగా స్వీకరించి ఈరోజు మొదలుకొని మరణము మనలను ఎడబాపు వరకు దేవుని పరిశుద్ధ నియమము చొప్పున మేలుకైనను కీడుకైనను కలిమి అందును లేమి అందును వ్యాధి అందును ఆరోగ్యమందును మీకు లోబడి. లోబడతావమ్మా? రైట్. మీకు లోబడి ప్రేమించి సంరక్షించి నా జీవితకాలమంతయు నీ ఎడల నమ్మకముగా ఉందునని దేవుని ఎదుట సంఘం ఎదుట ప్రమాణం చేయుచున్నాను. ఓకే, చాలా చక్కటి అద్భుతమైన.